మన పరమ తండ్రి అయిన దేవాది దేవునికి నా యొక్క స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నా. ఈ సమయంలో ఈ సత్యవాక్య పరిశీలన పాఠశాల కార్యక్రమానికి కూడి వచ్చిన దేవుని పిల్లలకి, సేవకులకి, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలండి. దాని స్పీడ్ తగ్గియాలి, అది స్పీడ్ తగ్గి
చాలా స్పీడ్ ఫ్యాన్ స్పీడ్ తగ్గింది. రెండు ఫ్యాన్లు కూడా స్పీడ్ తగ్గించారు.
అవును, త్రీలో పెట్టేసాను, త్రీలో పెడుతున్నాను.
వాయిస్ వాయిస్ లాగేస్తుంది. ఈ సౌండ్
చాలా అది చాలా.
సౌండ్ పెట్టండి.
ఆపుదాం, అది
జస్ట్ వన్ టూ పెట్టు.
రైట్.
తగ్గియాలి.
ముందుగా మన పరమ తండ్రి అయిన దేవాది దేవునికి నా యొక్క స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ మరోసారి ఈ సమయంలో కూడి వచ్చిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. కొంచెం నిండుగా కనపడుతున్నారు, సంతోషం. మా యొక్క స్థానిక సంఘం నుంచి వచ్చిన యవనస్తులకి, పెద్దలకి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. చాలా సంతోషం అనిపిస్తుంది స్థానిక సంఘస్థులు చూడటం ఈ బైబిల్ క్లాస్. దేవుని యొక్క మహాకృప మనందరి మీద ఉందని నేను నమ్ముతూ ఉన్నా. దయచేసి అందరూ ఇటు వినండి, ఇంకా మాట్లాడుకోకండి. మాట్లాడుకోవటానికి భోజనం చేసే సమయం ఉంది, ఇక్కడికి వచ్చి మాట్లాడుకుందాం. తాత నువ్వేనా మాట్లాడను? నిజ all of you listen here. మనము ఎందుకు వస్తున్నామో అది మనం కొంచెం ఆలోచన చేయాలి. ఇలా చెప్పడం కరెక్ట్ కాదు కదా, ఇక్కడ ఉండి చెప్పడం మనకి చెప్పుకోవడం కరెక్ట్ కాదు కదా.
చాలా జాగ్రత్తగా మనము దేవుని పని కొరకు, దేవుని పని నిమిత్తము మనల్ని మనము ప్రతిష్ఠించుకొని వచ్చినాం. దేవుని పని చేయాలనే ఒక ఉన్నతమైన ఆశతో మనం వచ్చాం. గత కొద్ది కాలముగా ఈ స్థలంలో మన స్థానిక సంఘాల్లో ఆయా ప్రాంతాల్లో మనం ఈ విధంగా కూడుకుంటూ దేవుని యొక్క రాజ్య వ్యాప్తి నిమిత్తమై ప్రస్తుత కాలంలో అనుసరించవలసిన విధి విధానాల్ని పరిశీలన చేస్తూ నడుస్తూ ఉన్నాం. అటు క్రమంలోనే ఆ క్రమంలోనే ఈ పనిని ఒక ఉన్నతమైన ఉద్దేశంతో ప్రారంభిస్తే అట్టి పనికి వెనుదన్నుగా వెన్ను వెన్ను వెన్నెముకగా నాలుగు పొలముల శిష్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమాన్ని దేవుడు మన ముందుకు నడిపించాడు. మనం దాని దగ్గరికి వెళ్ళాలి, దేవుడు మన ముందుకు నడిపించాడు. ఒక ఉన్నతమైన కార్యక్రమాన్ని పరమందున్న దేవుడు గాస్పల్ షేర్ మిషన్ వారి ద్వారా నాలుగు పొలముల శిష్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నాడు. అందులో మనం కొంతమందిని పాలిభాగస్తులమే. ఎవరు ఆ నాలుగు పొలముల శిష్యాభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనని వారు ఎవరైనా ఉన్నారా? Four field discipleship multiplication training ప్రోగ్రాంలో పాల్గొనని వారు ఎవరైనా ఉన్నారా? అందులో అటెండ్ కాని వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉన్నారండి? అంటే బేస్తవారిపేటలో జరిగేదానికి కానీ, మార్కాపురంలో కానీ, లేకుంటే మా ఈ స్థలాల్లో జరిగిన ట్రైనింగ్ ప్రోగ్రాంలో అటెండ్ కాని వాళ్ళు ఎవరైనా ఉన్నారు? కొత్త వారు ఎవరు లేరా? అందరూ అటెండ్ అందరు అటెండ్ అయ్యారా?
పెట్టారు కదా దొంగలు.
ఇక్కడ అటెండ్ అయినాం, ఇక్కడ మార్పు.
అటెండ్ కాని వారంటే ఆ కార్యక్రమానికి హాజరు కాని వారు ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్నారు. మీకు ఇంకా చూపించి అడుగుతాను. ఇదిగో ఈ ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇచ్చాం కదా, ఇందులో అటెండ్ కాని వారు ఎవరైనా ఉన్నారా? ఏదో చెప్పడానికి సంకోచిస్తున్నారు.
అందరం వచ్చినామయ్యా కదా,
అందరు వచ్చిండ్రా?
అంటే బేస్తవారిపేట మార్కాపురం కాదు సార్, ఇక్కడ అటెండ్ అయినాం మొన్న బెస్ట్
అదేలే అందరికి అదే.
అటెండ్ కాని వారు
మార్కాపురం బేస్తవారిపేట.
అటెండ్ అక్కడ పాల్గొనని వారు ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్నారు. ఎవరు లేరా?
అందరం పాల్గొన్నాం,
అందరు అటెండ్ అయ్యారా? నేను మాట్లాడటంలా.
అందరం వచ్చాము కదా, పాల్గొన్నాం.
అందుకని ఎత్తటం అంతే కదా.
అన్ని పాఠాలు విన్నారా? అర్థమైంది నా భాష? అటెండ్ అయ్యారు. అన్ని పాఠాలు విన్నారా?
లేదు.
పదహారు పాఠాలు ఉన్నాయి, పదహారు పాఠాలు విన్నారా?
లేదు.
మరి అటెండ్ అయినారు అంటే అన్నట్టుగా ఉన్నారేంది?
పన్నెండు పాటలు
అంటే రెగ్యులర్గా కాదన్న, రెగ్యులర్గా కాకుండా
పదహారు పాఠాలు అప్పుడప్పుడుగా గెస్ట్గా వచ్చిపోయాడు.
ఆ,
అంటే మనం అందరం కూడా గెస్ట్స్ అన్నమాట.
ఎస్.
దేని విషయంలో? దేవుని పని విషయంలో, దేవుని యొక్క సేవ చేసే విషయంలో, ఆ దేవుని పరిచర్యను ఆలోచించే విషయంలో, ఏదన్నా విషయాన్ని నేర్చుకునే విషయంలో మనందరం ఎవరిమే అంటే ఈయన గెస్ట్స్ మీ. అంతేనంటారా? ఈ మాట అన్నందుకు బాధపడకండి. గెస్ట్గా వస్తే ఏం నేర్చుకుంటాం రవి? వచ్చి వెళ్ళాం. మా బావగారు మొత్తం పదహారు పాఠాలు అంటే పన్నెండు పాఠాలే అంటున్నాడు.
పన్నెండు పాటలకు వచ్చినాను అంతే.
మొత్తం పదహారు పాఠాలు, పన్నెండు పనిముట్లు, నాలుగు మెయిన్ లెసన్స్ ఉంటాయి.
ఆ, నా
అంటే పరిపూర్ణంగా ఎవరు కూడా ఈ కార్యక్రమాన్ని అవగాహన చేయలే. నా ఆలోచనలో ఏదో పెడుతున్నారు, వస్తున్నారు, పోతున్నాం అన్నట్టుగానే ఉన్నారు అనుకుంటున్నా. అంటే నేనేమ నేనేమనుకుంటున్నానంటే ఈ రెండు సంవత్సరాలు, ఇది ఐదు సంవత్సరాలు సత్యవాక్య పరిశీలన పాఠశాల ఐదు వెళ్ళి ఆరో సంవత్సరంలోకి వచ్చాం. ఈ ఫోర్ ఫీల్డ్ అనే కార్యక్రమం వచ్చేసి రెండు సంవత్సరాలు వెళ్ళింది, మూడో సంవత్సరంలోకి వచ్చాం. ఈ పాఠాలు వింటున్నాము, ఈ పాఠాలని మెన్షన్ చేశాము. ఏమైనా నేర్చుకున్నారా అంటే అప్పుడప్పుడు వచ్చిపోతున్నాం అని చెప్తున్నారు. ఏది పరిపూర్ణంగా మనం నేర్చుకోలేదనేది, ఏది పరిపూర్ణంగా నేర్చుకోలేదనేది అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
సత్యవాక్య పరిశీలన పాఠశాలలో ప్రతి క్లాసుకి ఒక సబ్జెక్ట్ ఉంటుంది. సబ్జెక్ట్ లేకుండా కార్యక్రమం ప్రారంభించబడు, సబ్జెక్ట్ మెన్షన్ చేసే ఆ కార్యక్రమము ప్రారంభించబడుతుంది. దాన్ని పరిపూర్ణంగా బోధించడానికి పెద్దలు ప్రభాకర్ అన్న గారు సిద్ధపడతారు. ఎంతగా సిద్ధపడతారనేది తర్వాత విషయం, ఆయన రాస్తూనే ఉంటాడు. అది ఏ విధంగా మెన్షన్ చేయాలనేది ఆయన యొక్క బాధ్యత, అది భారం, ఆయన యొక్క తృష్ణ, ఆయనకు అది ఉన్న ఆ జీల లాంటిది. అలాగనే బేస్తవారిపేటలో కానీ ఇక్కడ కానీ అదే ఆలోచనతో దేవుని పనిని జరిగించడానికి దేవుడు మాకు కృప చూపించాడు. మనందరం కలిసి పనిచేయడానికి, మా ఒక్కరితోటే కాదు మనందరం కూడా ఆ పని చేయాలని. ఎప్పుడు చేస్తామంటే మనందరము కూడా ఆ పనికి ఇంటరాక్ట్ అవుతే, అంటే దా పనిని మనం ఆలోచించి దాన్ని ఆహ్వానించగలిగితేనే ఆ దాన్ని మనం చేయడానికి ఇష్టపడతాం. అప్పుడప్పుడు వచ్చిపోతే మనకేం అర్థం కాదు. అర్థమవుతుందా? సగం సగం వింటే ఏమైనా అర్థమవుతుందా పాఠాలు?
అది మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. ఎస్పెషలీ మనము చేయబోతున్న పని సర్వోన్నతుడైన దేవుని పని. ఆ విషయంలో మనం కొంచెం బాధ్యతగా పని చేయటానికి, జాగ్రత్తగా వినండి, మనము పని చేయటానికి ఒక సులువైన వాక్యానుసారమైన పునరుత్పత్తిదాయకమైన ఒక క్రమాన్ని దేవుడు మన ముందు ఉంచాడు. దాన్ని మనం కొంత ఆలోచన చేస్తే బాగుంటుంది. లూకా సువార్తలో, లూకా సువార్త పదో అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాలు నేను మీతో చదవటానికి ఇష్టపడుతున్నాను. లూకా సువార్త పదో అధ్యాయం ఒకటి రెండు మూడు వచనములు. అటు తర్వాత ప్రభు డెబ్బై మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబోవు ప్రతి ఊరికిని ప్రతి చోటికిని తనకంటే ముందు ఇద్దరిద్దరినిగా పంపెను. పంపినప్పుడు పంపినప్పుడు ఆయన వారితో ఇట్లనెను, కోత విస్తారముగా ఉన్నది గాని పనివారు కొద్ది మందియే. కాబట్టి కోత యజమానుని తన కోతకు పనివారిని పంప వేడుకొనుడి. మీరు వెల్లుడి, ఇదిగో తోడేళ్ల మధ్యకును గొర్రె పిల్లలను పంపినట్టు నేను మిమ్మను పంపుచున్నాను. ప్రభువారు ఆ రోజు పన్నెండు మంది శిష్యుల తదుపరి ఆ తర్వాత మరి ఒక డెబ్బై మందిని ప్రభు నియమించి ప్రభు నియమించి వారిని తాను వెళ్ళబోతున్న ఊరికి ముందుగా పంపింది. ఇది మనకు అందరికీ సుపరిచిత వాక్యమే, ఇది మనందరికీ తెలిసిన వాక్యమే. పంపినప్పుడు ఆయన వారితో ఇట్లా అన్నాడు. ఏమన్నాడు? కోత విస్తారంగా ఉంది కానీ
విస్తారంగా ఉంది,
పనివారు
కానీ
పనివారు
పనివారు తక్కువ.
పనివారు తక్కువ మందే ఉన్నారు.
తక్కువ.
ఈరోజు ఈ వాక్యాన్ని మనం ఆలోచన చేయాలి. చిన్న విషయాలు నేను మీతో నేను చెప్పడానికి ఇష్టపడుతున్నా. మనల్ని మనము ఒకసారి ఇంట్రడ్యూస్ చేసుకోవటానికి, మనల్ని మనం పరిచయం చేసుకోవటానికి ప్రభు ఆ రోజు వాళ్ళను పంపటమే కాదు, ఈరోజు మనల్ని లోకంలో నుండి పిలిచి తన పరిచర్య కొరకై మనల్ని నియమించుకున్నాడు. నియమించుకున్నబడిన మనము, నియమింపబడిన మనము ఈ ఈ ప్యాటర్న్ మనకు ఆపాదించబడుతుంది అంటారా, ఆపాదించబడదు అంటారా? ఈ వచనము మనకు ఆపాదించబడుతుందా, ఆపాదించబడదా?
ఆపాదించబడు ఆపాదించబడుతుంది.
ఆపాదించబడుతుంది. అయితే ఆయన అంటున్నాడు పనివారు కావాలి. పనివారు ఎంతమంది ఉన్నారంట?
తక్కువ మంది ఉన్నారు.
ఎంతమంది? కొద్ది మందే ఉన్నారు.
మన చిన్నప్పుడు మన చిన్నప్పుడు ఒక పది ఇరవై గ్రామాలకు ఒకడే పాస్టర్. అవునంటారా కాదంటారా?
అవును.
అన్న అందరు వినపడుతుందా? మన చిన్నతనంలో, అంటే నేను చిన్నప్పుడు, మీరు చాలామంది పెద్దలు ఉన్నారు, నేను చిన్నతనంలో నాకు తెలిసి ఒక పది లేదా ఇరవై గ్రామాలకి ఒకడే పాస్టర్. అవునంటారా కాదంటారా?
అవునన్నా.
అవునా కాదా? ఏం జరిగినా ఆయనే చేయాలి, ఆయనే రావాలి, ఆయనే చేయాలి. బై గాడ్ గ్రేస్ రెండు వేల ఇరవై నాలుగు ఒక ఊరిలో ఎంతమంది పాస్టర్లు ఉన్నారు?
నలుగురు ఐదుగురు ఉంటారు ఇప్పుడు.
ఏం మాట్లాడండి
నలుగురు ఐదుగురు ఉంటారు.
అంటే పనివారు పెరిగారా తరిగారా? పనివారు పెరిగారు, రైట్, మీ ఆలోచన కరెక్ట్. అప్పట్లో ఇరవై ఊర్లకు ఒకడైతే ఇప్పుడు ఊరికి ఇరవై మంది ఉన్నారు. లేరంటారా? చెప్పమంటారా ఆ ఊర్ల పేర్లు? దాదాపుగా అందరూ వాక్యం చెప్దామనే ఒక ఉల్లాసం వాళ్ళది. కేవలం వాక్యం చెప్దామనే, మరి మరొక విషయం కాదు. చాలామంది అదే కోణంలో వచ్చే వాళ్ళు ఉంటారు. ఏంది, నేను ఆడికైనా పోయి వాక్యం చెప్పాలి అంతే, ఆ కోణంలో ఉంటారు చాలామంది. దేవుణ్ణి ఎరిగారు, బాప్తిజం తీసుకున్నారు, సంఘములో కొంచెము ఆ స్టేజ్ వచ్చిందంటే ఆ వాక్యం చెప్పాలి ఇక అంతే. ఎక్కడ చెప్పాలి? ఎక్కడైనా చెప్పాలనే ఉద్దేశంతో ఉండేవారు ఉంటారు. అది తప్పని నేను చెప్పను. అయితే ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగులో మనం ఆలోచించినట్లుగా అప్పటికంటే ఇప్పుడు దేవుని పని చేయటానికి చాలామంది ఉన్నారు అనే సత్యం మనకు తెలిసింది, అనే సత్యం మనకు తెలిసింది. అయితే ఈ ఉన్న వారిలో పనిచేసేవారు ఎంతమంది? మనల్ని మనం పరిశీలించుకోవాలి, అంతే కదనా? అందరమన్నా అందరం బైబిల్ పట్టుకుంటున్నాం, అందరం సంచులను తగిలించుకుంటున్నాం, అందరం సేవకులు అనుకుంటున్నాం. పని చేసేవారు ఎంతమంది? ఆయన పని కొరకై ప్రతిష్ఠించబడి తృష్ణ కలిగి దాని కొరకు ఆ తమ జీవితాల్ని ముందుకు అంటే అర్పించుకొని కొనసాగేవారు ఎంతమంది? ఎంతమంది ఉన్నారు? అందరా?
లేరు, కొద్ది మంది.
అందరిలో ఉన్నామా, మనం కొద్ది మందిలో ఉన్నామో ఒకసారి పరిశీలన చేసుకోండి. Number one. Number two, దేవుడు మనల్ని పిలుచుకున్నది మనం ఏదో ఇంకా వేరే రకరకాలుగా మన ఆలోచనల ప్రకారము మన ఆలోచనల ప్రకారం మనం నడవటానికి మాత్రము కాదు అనేది మనం గుర్తెరగాలి.
దేవుడు మనల్ని పిలిచింది తన పని చేయటానికి, ఆయన పని చేయటానికి, ఆయన ప్రణాళికని ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి మనల్ని పిలిచాడే తప్ప మన యొక్క శైలిని ఆ, ప్రచురించుకోవటానికి కానీ మన యొక్క శైలిని బహిర్గతం చేసుకోవటానికి, మనల్ని మనం చూపించుకోవటానికి మాత్రము కాదు. నెంబర్ టూ. నెంబర్ త్రీ, మూడవదిగా ఈ పని అనేది అంత ఈజీ అయినదైతే జాగ్రత్తగా వినండి. కానీ సమర్పించుకున్న వారికి ఇది ఈజీ. ఈ వాక్యం కొరకు నేను నా యొక్క జీవితాన్ని ప్రభువు నిమిత్తమే అని సమర్పించుకున్న వారికి ఇది ఈజీనే. ఇదిగో అక్కడికి వెళ్తాను, ఇక్కడికి వెళ్తాను, ఆ, అలా వెళ్ళొస్తాను, ఇలా వస్తాను అనేవారు ఉన్నామే. వీళ్ళనే ఒక ఆయన అన్నాడు, మనలో కొంతమంది చిలక్కొట్టుడు వ్యవహారం ఉంటుందంట, తెలుసా? చిలక్కొట్టుడు వ్యవహారం తెలుసా తెలీదా? తెలుసా తెలీదా? చిలకట, చిలక ఏం చేస్తుంది తెలిసిన? ఒక చెట్టు మీదకి వెళ్ళి ఆ పండును కొట్టి తింటది. పూర్తిగా తింటదా? మరొక చెట్టు కాడికి వెళ్ళి దాన్ని కూడా ఆ, టచ్ చేస్తుంది. దాని వ్యవహారం ఏంటంటే అలా కొట్టేసి ఏది టేస్ట్గా ఉందా, ఏది టేస్ట్గా ఉండదా అని టేస్ట్గా ఉన్నది కూడా తింది. ఈరోజు సేవకులు అలా ఉన్నారంటానికి, అలా ఉన్నారని చెప్పడానికి కొంచెం సిగ్గుపడుతున్నాను. మనలో అలాంటి వారు లేరు, అది మన అదృష్టం. సత్యవాక్య పరిశీలన పాఠశాలకు వచ్చేవారు అలాంటి వారు, అలాంటి వారు నేను మాట్లాడటం లేదండి.
కాదు.
అలాంటి వారు కారా? అవునా? అలాంటి వారు కారు. మీ యొక్క ఆ మెన్షన్కి లేకుండా మీరు ఇచ్చిన రిప్లైకి సమా ధన్యవాదాలు. మనం అలాంటి వాళ్ళం కాదు. అయితే ఒక చిన్న మాట నేను మీతో చెప్పి ముగిస్తాను. ఎంతమంది మీ ఈ పని కొరకు సిద్ధపడి ముందుకు నడుస్తున్నాం? ఒకవేళ ఈ పని యొక్క విధి విధానాలు మనకు తెలియకపోతే అపురూపమైన అద్భుతమైన చక్కటి పాఠాలు మనం వింటూ ఉన్నాం. దాని కొరకైన ఒక ప్రణాళిక కూడా దేవుడు మన ముందు ఉంచాడు. ఒకవేళ మీరు దానికి ఆస్వాదించగలిగితే మనందరము కలిసి దేవుని పని చేయటానికి, మనందరం కలిసి దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కొరకై పని చేయటానికి దేవుడు మన ముందు పని ఉంచాడు, మన ముందే పని ఉంచాడు. ఆ పనిని మీరు ఆలోచించజేయగలిగితే మనం ధన్యులం. ప్రపంచవ్యాప్తంగా ఈ పని చాలా విస్తృతంగా వేగంగా ఈ పని చేయటానికి ఆయా జాతుల వారు, ఆయా రకాల భాషల వారు, ఆయా దేశాల వారు చాలా ఉన్నతంగా ఈ పని కొరకు నడుస్తున్నారు. చాలా ఈజీగా ఈ పని అర్థమవుతుంది. అర్థం చేసుకున్న వారికి ఇది సులువుగా ఉంది.
అప్పుడప్పుడు వచ్చిపోయే వారికి కష్టమే. కనుక ప్రతి ఒక్కరూ ఇక్కడ జరగబోయే కార్యక్రమాలు, అది సత్యవాక్య పరిశీలన పాఠశాలే కానీ, నాలుగు పొలముల శిష్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమే కానీ, కంటిన్యూగా మీరు రాగలిగితే మనందరం కలిసి పనిచేయటానికి దేవుడు మనకు తోడుగా ఉండటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అటు తీర్మానం కలిగి ఈ పరిచర్యలో, ఈ పనిలో, అనగా దేవుని పనిలో మనందరం ముందుకు నడుద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. శ్రద్ధగా విన్న మీకు వందనాలు. సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి నా ప్రత్యేకమైన వందనాలు.